Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. నా ప్రేమన సోదర మహాశయులారా, ప్రతి ఒక్కరం కూడా gusul చేయాల్సిందే. ఒక విశ్వాసి అన్నాక gusul చేయకపోతే పరిశుభ్రం అవ్వలేడు, పరిశుభ్రం అవ్వకపోతే నమాజ్ చదవలేరు, ఎటువంటి ఆరాధన కూడా మనం చేయలేము. అందుకనే ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా gusul snanam అది చేయాల్సిందే. కానీ ఈ యొక్క gusul చేస్తూ కూడా మనం వీటిలో కూడా పుణ్యాలు సంపాదించవచ్చు. ఎందుకు అంటే gusul అనేది ఇస్లాంలో ఒక భాగం కాబట్టి ఇస్లాంకి భాగమైన ప్రతి విషయాన్ని కూడా, ప్రతి పనిని కూడా మనం ఆచరించి పుణ్యాలు సంపాదించవచ్చు. గుసుల్లో ఇంతకుముందు నేను వీడియో పెట్టాను. గుసుల్లో మూడు తప్పనిసరిగా చేయవలసిన పనులు ఉన్నాయి. ఆ మూడు పనులు చేయకపోతే gusul అనేది అవ్వదు అని చెప్పి. ఈరోజు నేను మీకు చెప్పే విషయం ఏమిటి అంటే, గుసుల్లో ఈ ఐదు పనులు చేయడం వలన మీరు gusul చేస్తూ కూడా ఎక్కువగా పుణ్యం సంపాదించవచ్చు. ఎందుకు అంటే గుసుల్లో ఈ ఐదు పనులు సున్నత్గా పరిగణించబడతాయి. సున్నత్ అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకి చూపించారు, నేర్పించారు. ప్రతి విషయంలో కూడా సున్నత్ అనేది ఉంటుంది. ఎవరైతే సున్నత్ని పాటిస్తారో వాళ్ళు డెబ్బై షహీదుల యొక్క పుణ్యాన్ని పొందినవారవుతారు. ఈరోజు ఏదైతే గుసుల్లో ఐదు పనులు ఉన్నాయో ఈ ఐదు పనుల వలన మీరు gusul చేస్తూ కూడా పరిశుభ్రం అవుతూ కూడా వీటిలో కూడా పుణ్యాలు ఎక్కువగా సంపాదించవచ్చు. వాటిలో మొట్టమొదటి పని ఏమిటి అంటే gusul చేయకముందు సంకల్పం చేసుకోవాలి. ఏ అల్లాహ్, నేను పరిశుభ్రం అవ్వడానికి gusul snanam చేస్తున్నాను అని మనసులో సంకల్పం చేసుకోవాలి. ఏ అల్లాహ్, నేను ఏదైతే అపరిశుభ్రమయ్యానో మన నా యొక్క అపరిశుభ్రాన్ని దూరం చేసి పరిశుభ్రం అవ్వడానికి నేను gusul snanam చేస్తున్నాను అని సంకల్పం చేసుకోవాలి. అలాగే రెండో విషయం, gusul చేయక ముందు అంటే మన యొక్క బకెట్లో చేతులు పెట్టక ముందు ఒక చిన్న బాల్టీ, ఒక చిన్న జగ్గు తీసుకొని ఆ యొక్క జగ్గులో వాటర్ తీసుకొని మన మణికట్టి వరకు, మన మణికట్టు ఏదైతే ఉంటుందో చేతుల యొక్క మణికట్టు ఇక్కడ వరకు శుభ్రంగా చేతుల్ని కడుక్కోవాలి. అలాగే మూడవ పని ఏమిటి అంటే ఇస్తింజా చేయాలి. ఇస్తింజా అంటే మూత్ర విసర్జన చేయాలి. మూత్ర విసర్జన చేసిన తర్వాత మన యొక్క శరీరం పైన ఎక్కడైతే అపరిశుభ్రం అనేది తగిలి ఉంటుందో దాన్ని మనం శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే gusul అనేది ఎప్పుడు ఫరజ్ అవుతుందో చాలామందికి తెలుసు. భార్యాభర్తలు కలిసిన తర్వాత, అలాగే నైట్ ఫాల్ అయిన తర్వాత, అలాగే ఆడవారు నెలసరి నుండి విముక్తి పొందిన తర్వాత, లేదా పిల్లల్ని కన్నా నలభై రోజుల తర్వాత, ఈ విషయాలు మన జీవితంలో వస్తేనే gusul అనేది మనపై ఫరజ్ అవుతుంది. సో ఈ విషయాలన్నీ కూడా అపరిశుభ్రానికి సంబంధించి ఉంటాయి. భార్యాభర్తలు కలిసిన తర్వాత ఏదైతే ఆ యొక్క అపరిశుభ్రమైన వస్తువు ఉంటుందో ఆ యొక్క అది మన యొక్క శరీరంలో ఎక్కడైతే తగులుతుందో దాన్ని మనం శుభ్రంగా కడుక్కోవాలి. అలాగే ఆడవారు వాళ్ళ యొక్క రక్తస్రావం ఏదైతే ఉంటుందో అది కూడా ఎక్కడైనా తగిలి ఉందేమో చూసుకొని దాన్ని కూడా శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా ముందుగా మనం మూత్ర విసర్జన చేయాలి. మూత్ర విసర్జన చేసిన తర్వాత మన యొక్క శరీరంలో ఏ భాగంలో అయినా అపరిశుభ్రం తగిలి ఉంటే దాన్ని శుభ్రంగా కడుక్కోవాలి. ఇది కూడా ఒక విధానం. అలాగే నాలుగవ పని ఏమిటి అంటే వజూ చేసుకోవాలి. వజూ చేసుకోవడం వలన ఏ ప్రదేశాల్లోకైతే నీరు అనేది వెళ్ళదో ఆ యొక్క ప్రదేశాల్లో కూడా నీరు అనేది వెళ్తుంది. అందువలన వజూ చేసుకోవాలి. అలాగే ఐదవ పని ఏమిటి అంటే పూర్తి శరీరం పైన మూడు సార్లు నీళ్లు అనేది పోసుకోవాలి. అంటే తలపై భాగం నుండి మన అరికాళ్ల వరకు పూర్తి శరీరం పైన మూడు సార్లు శుభ్రంగా నీరు అనేది పోసుకోవాలి. దీని వలన కూడా మనం ఎక్కువగా పుణ్యాలు సంపాదించుకోవచ్చు. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈ విషయాలన్నీ ఐదు పనులు, ఈ ఐదు పనులు కూడా గుసుల్లో సున్నతులుగా పరిగణించబడుతున్నాయి. అనగా గుసుల్లో ఐదు సున్నతులు ఉన్నాయి. ఈ ఐదు సున్నతుల్ని నేను మీ ముందు పెట్టాను. ప్రతి ఒక్కరు దీన్ని ఆచరించండి. దీనివల్ల మీరు పుణ్యం కూడా సంపాదించుకోవచ్చు. అలాగే మీరు పరిశుభ్రం కూడా, అంటే మీరు gusul చేసినప్పుడు పూర్తిగా పరిశుభ్రం అవ్వగలరు. అలాగే మీరు నిస్సందేహంగా పరిశుభ్రం అయిన వారు అవుతారు. ఈ విషయాన్ని తప్పకుండా మీ యొక్క బంధుమిత్రులకు తెలియచేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.